Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తామని ప్రకటించిన బెల్జియం. సిరియాలో అసద్ నిష్క్రమణ తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చిన 8,50,000 మంది శరణార్థులు. షర్జిల్ ఇమామ్, ఉమర్ ఖలీద్లకు బెయిల్ నిరాకరించిన ఢిల్లీ హైకోర్టు. ఇండోర్ ఆసుపత్రి ఐసీయూలో నవజాత శిశువుపై ఎలుకల దాడి, ఒకరు మృతి, మరొకరి పరిస్థితి విషమం. బీఆర్ఎస్ నుంచి కవిత సస్పెండ్. సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో బెల్జియం పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తుందని ఆ దేశ విదేశాంగ మంత్రి మాక్సిమ్ ప్రివోట్ ప్రకటించారు. కాగా యుఎన్ జనరల్ అసెంబ్లీ 80వ సెషన్ సెప్టెంబర్ 9న ప్రారంభమవుతుంది. ఉన్నత స్థాయి జనరల్ చర్చ సెప్టెంబర్ 23, 27 తేదీలలో కొనసాగుతుంది. సెప్టెంబర్ 29న ముగుస్తుంది. ఇజ్రాయెల్ బెల్జియం నుండి 12 ఆంక్షలను ఎదుర్కొంటుందని బెల్జియం ఉప ప్రధానమంత్రి కూడా ఆయన ప్రివోట్ ప్రకటించారు. వాటిలో ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లోని అక్రమ ఇజ్రాయెల్ స్థావరాల నుండి ఉత్పత్తుల దిగుమతిపై నిషేధం, ఇజ్రాయెల్ కంపెనీలతో ప్రజాసేకరణ విధానాల సమీక్ష ఉన్నాయని అన్నారు. ఆల్ జజీరా నివేదిక ప్రకారం బెల్జియం క్రైస్తవ డెమోక్రట్ పార్టీ సభ్యుడైన ఉప ప్రధానమంత్రి గాజాలో జరుగుతున్న మానవతా విషాదం దృష్ట్యా ప్రతిజ్ఞ చేసిందని అన్నారు. బెల్జియం పాలస్తీనాను గుర్తించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ యూరోపియన్ దేశం ఒక హెచ్చరికను జారీ చేసింది. గాజాలో చివరి బందీని విడుదల చేశాకే తమ దేశం పాలస్తీనాను అధికారికంగా గుర్తిస్తుందని అన్నారు. అదే సమయంలో పాలస్తీనా ప్రభుత్వంలో హమాస్కు ఇకపై ఎటువంటి పాత్ర లేదని మంత్రి పేర్కొన్నారు. కాగా బెల్జియం నిర్ణయాన్ని పాలస్తీనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్వాగతించింది. మారణహోమం, ఆకలిని అంతం చేసేందుకు ఆచరణాత్మక ప్రయత్నాలను తీవ్రతరం చేయడానికి, సంఘర్షణను నివారించడానికి ఇతర దేశాలు కూడా దీనిని అనుసరించాలని మంత్రిత్వ శాఖ కోరింది. అయితే బెల్జియం నిర్ణయంపై ఇజ్రాయెల్ నుండి తక్షణ ప్రతిస్పందన రాలేదు. ఇజ్రాయెల్లోని ప్రతిపక్ష పార్టీ నాయకుడు అవిగ్డోర్ లెబెర్మాన్ యూరోపియన్ దేశ నిర్ణయం ప్రకారం ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు రాజకీయ వైఫల్యం ప్రత్యక్ష ఫలితమని పేర్కొన్నారు. పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తామని ప్రకటించిన తాజా దేశం బెల్జియం. ఈ సంవత్సరం జూలైలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ యుఎన్జిఏలో పాలస్తీనాను గుర్తిస్తుందని ప్రకటించారు. సెప్టెంబర్ 22న జరిగే యుఎన్జిఏ సందర్భంగా ఫ్రాన్స్, సౌదీ అరేబియా పాలస్తీనా గుర్తింపుపై సమావేశాన్ని సంయుక్తంగా నిర్వహిస్తాయి. ఆస్ట్రేలియా, కెనడా, యునైటెడ్ కింగ్డమ్ కూడా ఈ నెలలో పాలస్తీనాను గుర్తించాలని యోచిస్తున్నట్లు తెలిపాయి. దీనికి షరతులు వర్తిస్తాయని ఆయా దేశాలు పేర్కొన్నాయి.
డిసెంబర్లో బషర్ అసద్ ప్రభుత్వం పతనం అయినప్పటి నుండి దాదాపు 8,50,000 మంది సిరియన్ శరణార్థులు పొరుగు దేశాల నుండి స్వదేశానికి తిరిగి వచ్చారని, రాబోయే వారాల్లో ఈ సంఖ్య 1 మిలియన్కు చేరుకుంటుందని యుఎన్ శరణార్థి సంస్థకు చెందిన ఒక ఉన్నతాధికారి తెలిపారు. 14 ఏళ్ల నాటి సంఘర్షణలో అంతర్గతంగా నిరాశ్రయులైన దాదాపు 1.7 మిలియన్ల మంది తమ కమ్యూనిటీలకు తిరిగి వచ్చారని UNHCR deputy high commissioner Kelly T Clements డమాస్కస్లోని associated ప్రెస్తో మాట్లాడుతూ అన్నారు. ఇది ఒక డైనమిక్ కాలం. గత 14 సంవత్సరాలలో మనం చూసిన అతిపెద్ద ప్రపంచ విపత్తు కారణంగా పెద్ద ఎత్తున నిర్వాసితులు దేశాన్ని వీడారు. ఇప్పుడు అదే స్థాయిలో గత 3 రోజులుగా సిరియాకు తిరిగి వస్తున్నారు. మార్చి 2011లో ప్రారంభమైన సిరియా సంఘర్షణ దాదాపు అర మిలియన్ మంది ప్రాణాలు తీసింది. యుద్ధానికి ముందు దేశంలోని 23 మిలియన్ల జనాభాలో సగం మందిని స్థానభ్రంశం చేసింది. 5 మిలియన్లకు పైగా సిరియన్లు దేశం నుండి శరణార్థులుగా పారిపోయారు. వారిలో ఎక్కువ మంది పొరుగు దేశాలకు వెళ్లారు. ఈ మేరకు UNHCR deputy high commissioner Clements మాట్లాడుతూ, ఇప్పుడు తిరిగి రావడానికి ప్రతి ఒక్కరికి వేరే కారణం ఉందని, మరికొందరు ఆలస్యం చేస్తున్నారని, విషయాలు ఎలా జరుగుతాయో చూడడానికి వేచి చూస్తున్నారని చెప్పారు. తన సందర్శనలో భాగంగా ఆమె లెబనాన్తో సరిహద్దు క్రాసింగ్కు వెళ్ళింది. అక్కడ పొడవైన వరుసల్లో నిల్చొని ట్రక్కుల్లో సిరియాకు తిరిగి వెళ్ళడానికి వేచి ఉన్న వ్యక్తులను చూశానని ఆమె చెప్పింది. ఆగస్టు చివరి నాటికి దేశంలో చట్టవిరుద్ధంగా ఉంటున్న సిరియన్లకు లెబనాన్ అధికారులు మినహాయింపు ఇచ్చారు. ప్రపంచంలోనే అత్యధిక శరణార్థుల సంఖ్య లెబనాన్లో ఉంది. గత కొన్ని రోజులుగా వేలాది మంది సిరియన్లు సరిహద్దు మీదుగా తిరిగి వెళ్లారు. తిరిగి వచ్చే వారి సంఖ్య అసాధారణంగా ఎక్కువ ఉంది అని క్లెమెంట్స్ చెప్పారు. డిసెంబర్ ప్రారంభంలో తిరుగుబాటు గ్రూపులు చేసిన దాడిలో అసద్ను ఓడిన తర్వాత చాలామంది సిరియన్లు గొప్ప ఆశలు పెట్టుకున్నారు. అయితే మార్చిలో సిరియా తీర ప్రాంతంలో అసద్కు చెందిన అలవైట్ మైనార్టీ శాఖ సభ్యులపై, జూలైలో దక్షిణ ప్రావిన్స్ స్వీడన్లో డ్రూజ్ మైనార్టీపై జరిగిన మతపరమైన హత్యలు వందలాది మంది ప్రాణాలను బలికొన్నాయి. ప్రభుత్వ అనుకూల మిలిటెంట్లు, డ్రూజ్ యూదుల మధ్య జూలైలో జరిగిన పోరాటం ఫలితంగా దక్షిణ సిరియాలో సుమారు 1,90,000 మంది ప్రజలు నిరాశ్రులయ్యారని క్లైమెంట్స్ చెప్పారు. ప్రభుత్వ అనుకూల మిలిటెంట్లు వారాల తరబడి నిరోధించిన డమస్కస్ స్విడా రహదారి ఇప్పుడు తెరిచి ఉందని, ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే అది ప్రాంతంలోకి మరింత శాంతికి వీలు కల్పిస్తుందని ఆమె అన్నారు. ఢిల్లీ అల్లర్ల కేసులో నిందితులుగా ఉన్న షర్జిల్ ఇమామ్, ఉమర్ ఖలీద్ సహా 7 నిందితులకు ఢిల్లీ హైకోర్టు బెయిల్ నిరాకరించింది. 2020 నుంచి వీరంతా ఉపచట్టం 1860 భారత శిక్షణ స్మృతిలోని వివిధ సెక్షన్ల కింద నిర్బంధంలో ఉన్నారు. జస్టిస్ నవీన్ చావ్లా, జస్టిస్ షాలిందర్ కౌర్లతో కూడిన division bench trial court bail నిరాకరణ ఆదేశాలను సమర్థించింది. తస్లీం అహ్మద్ బెయిల్ పిటిషన్ను జస్టిస్ సుబ్రహ్మణ్యం ప్రసాద్, జస్టిస్ హరీష్ వైద్యనాథన్ శంకర్ విడిగా తీర్పు ఇచ్చారు. ఈ కేసులో తహీర్ హుస్సేన్, ఇస్రాత్ జహాన్, ఆసిఫ్ ఇక్బాల్ తన్వా, సలీం మాలిక్, సఫూరా జర్గర్, దేవాంగన కవిత, ఫైజాన్ ఖాన్, నటాషా నర్వాల్ సహా 18 మంది నిందితులు ఉన్నారు. వీరిలో చివరి 5గురు ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. పౌరసత్వ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల మధ్య చెలరేగిన 2020 ఢిల్లీ హింస వెనుక కుట్ర జరిగిందనే ఆరోపణలపై ఈ అభియోగాలున్నాయి. కుటుంబ సభ్యులు, హక్కుల సంఘాలు, మద్దతుదారులు కేసు కల్పితమని వాదిస్తున్నారు. కోర్టు నిర్ణయంపై నిరాశ వ్యక్తం చేశారు. కాగా వీరికి బెయిల్ తిరస్కరణ ఉపా చట్టం ఉపయోగించే తీరుపై కొత్త చర్చకు దారితీశాయి. నిందితుల్లో చాలామంది ప్రముఖ విద్యార్థి కార్యకర్తలు, నిర్వాహకులు హింసకు కారకులయ్యారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే వారి మద్దతుదారులు మాత్రం వీరిని కావాలనే లక్ష్యంగా చేసుకున్నారని పేర్కొన్నారు. ఈ నిర్ణయం భారతదేశంలో పౌరస్వేచ్ఛ, నిరసన హక్కుల చుట్టూ కొనసాగుతున్న ఉద్రిక్తతలను నొక్కి చెప్తుంది. ఉన్నత న్యాయస్థానాలలో తీర్పులను సవాల్ చేస్తూనే ఉంటామని కార్యకర్తలు ప్రతిజ్ఞ చేస్తున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇద్దరు నవజాత శిశువులను ఎలుకలు కొరికాయి. ఈ ఇద్దరు శిశువులలో ఒక బాలిక నిన్న న్యూమోనియాతో మరణించిందని ఒక అధికారి తెలిపారు. ఎలుకల దాడి సంఘటన తర్వాత ఆసుపత్రి ఇద్దరు నర్సింగ్ సిబ్బందిని సస్పెండ్ చేసి నర్సింగ్ సూపరింటెండెంట్ను ఆ పదవి నుండి తొలగించింది. అలాగే ఆసుపత్రి ప్రాంగణాన్ని శుభ్రం చేసే పనిలో ఉన్న ప్రైవేటు సంస్థలకు 1,00,000 జరిమానా విధించినట్లు ఆయన తెలిపారు. నవజాత శిశువుల శస్త్రచికిత్సకు సంబంధించిన విభాగంలోని ఐసీయూలో ఒక బిడ్డ వేళ్లను ఎలుకలు కరిచాయి. అదే సమయంలో గత 48 గంటల్లో మరొక బిడ్డ తలభుజాన్ని ఎలుకలు కొరికాయని అధికారులు తెలిపారు. ఈ సంఘటనపై ఆసుపత్రి దర్యాప్తుకు ఆదేశించింది. ఎలుకల దాడిలో నవజాత శిశువు మరణించిన తర్వాత ఆసుపత్రి యాజమాన్యంపై ప్రశ్నలు తలెత్తాయి. కానీ ఆసుపత్రి యాజమాన్యం మాత్రం ఆ బాలిక వివిధ పుట్టుకతో వచ్చే వైకల్యాలతో బాధపడుతుందని, న్యూమోనియా ఇన్ఫెక్షన్తో మరణించిందని పేర్కొంది. MYH ఆసుపత్రిని రాష్ట్రంలోని అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఈ ఆసుపత్రి ఇండోర్లోని ప్రభుత్వ మహాత్మా గాంధీ మెమోరియల్ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉంది. ఈ క్రమంలో కళాశాల డీన్ డాక్టర్ అరవింద్ గంగోరికియా పీటీఐతో మాట్లాడుతూ ఎలుకల కాటుకు గురైన ఇద్దరు నవజాత శిశువులలో ఒకరు మరణించారని చెప్పారు. అయితే మరణానికి పుట్టుకతో వచ్చే లోపాలు కూడా కారణమని, గుర్తు తెలియని బాలికను ఖార్గోన్ జిల్లాలో వదిలేస్తే ఆమెను గుర్తించి చికిత్స కోసం ఎంవైహెచ్కి పంపారని ఆయన అన్నారు. భారీ వర్షాలు కురిసిన 2-4 రోజుల నుండి ఎంవైహెచ్లో ఎలుకలు కనిపిస్తున్నాయని, అంతకు ముందు కూడా ఎలుకలు కనిపించాయని డీన్ పేర్కొన్నారు. తాజా సంఘటనపై ప్రతిపక్ష కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని న్యాయ విచారణకు డిమాండ్ చేసింది. రాష్ట్ర కాంగ్రెస్ ప్రతినిధి నీలబ్ శుక్లా మాట్లాడుతూ ఎంవైహెచ్లో ఇద్దరు నవజాత శిశువుల మృతదేహాలను ఎలుకలు కొరికి చంపిన కేసు పరిపాలన నిర్లక్ష్యం మాత్రమే కాదు, ఇది భయంకరమైన సంఘటన. ఈ సంఘటనపై న్యాయ విచారణ జరగాలి, దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలపై కె కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారు. కవిత తండ్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఆమెను తక్షణమే సస్పెండ్ చేయాలని నిర్ణయించినట్లు పార్టీ ప్రధాన కార్యదర్శి టి రవీందర్ రావు, మరో ప్రధాన కార్యదర్శి క్రమశిక్షణ వ్యవహారాల ఇన్ఛార్జ్ సోమా భరత్ కుమార్ మీడియాకు తెలిపారు. ఇటీవల కాలంలో కవిత ప్రవర్తన, ఆమె పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ను బాధిస్తున్నాయి. నాయకత్వం దీనిని తీవ్రంగా పరిగణించిందని వారు ప్రకటనలో తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో మాజీ మంత్రి హరీష్ రావు, రాజ్యసభ మాజీ ఎంపీ సంతోష్ రావుల హస్తం ఉందంటూ కల్వకుంట్ల కవిత సోమవారం చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టం కలిగించే విధంగా ఉన్నాయని భావించిన కేసీఆర్ కవితను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. కాగా తాజా పరిణామాలపై ఎమ్మెల్సీ కవిత సన్నిహితులతో సమాలోచన చేస్తున్నారు. పార్టీ పదవితో పాటు ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తారని అంటున్నారు. జూబ్లీహిల్స్లో మొత్తం 3,92,669 మంది ఓటర్లు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు ఎన్నికల కమిషన్ కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా ముసాయిదా ఓటర్ల జాబితాను వెల్లడించింది. ఈ నియోజకవర్గంలో మొత్తం 3,92,669 మంది ఓటర్లు ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన ఓటర్ల ముసాయిదా జాబితాను నిన్న విడుదల చేశారు. ఇందులో 2,04,288 మంది పురుష ఓటర్లు, 1,88,356 మంది మహిళలు కాగా 25 మంది ఇతరులను వివరించారు. ఓటర్లు తమ అభ్యంతరాలను ఈ నెల 17 లోపు తెలియజేయాలని సూచించారు. ఓటర్ల జాబితాలో చేర్చడం లేదా తొలగించడం, సరిదిద్దడం, వేరే నియోజకవర్గానికి మార్చడం వంటి అభ్యంతరాలు ఉంటే 6, 7, 8 ఫారాల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అభ్యంతరాలన్నింటినీ ఈ నెల 25లో పరిష్కరిస్తామన్నారు. ఓటర్ల తుది జాబితాను ఈ నెల 30న బహిర్గతం చేస్తామని వివరించారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్కు ఉప ఎన్నిక అనివార్యమైంది. 2014లో టీడీపీ టికెట్పై తొలిసారి ఎన్నికైన గోపీనాథ్ తర్వాత బీఆర్ఎస్లో చేరి 2014లో టీడీపీ టికెట్పై తొలిసారి ఎన్నికైన గోపీనాథ్ తర్వాత బీఆర్ఎస్లో చేరి 2018, 2023 అసెంబ్లీ ఎన్నికలలో ఆ స్థానాన్ని నిలుపుకున్నారు. ఉప ఎన్నిక తేదీని త్వరలో ప్రకటిస్తారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలు మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.